హాయ్ అండి, మొన్న క్యారెట్ సమోసా చేశాను, చాలా బాగున్నాయి టేస్టు. ఈరోజు అయితే సండే కదా, చికెన్ సమోసా చేస్తాను అంది మా పాప. సరే అన్న, చాలా బాగా చేసింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. చికెన్ అనేది ఫస్ట్ కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించింది. తర్వాత వేరే బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసి కొద్దిగా ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేపి సన్నంగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసి ఈ ఉడికించుకున్న చికెన్ అనేది మెత్తగా మనకి చేత్తోనే అంతా కూడా బోన్లెస్ తీసుకుంది. చేత్తో మెత్తగా ఇట్లా ఉడికితే విడిపోతుంది కదా, మెత్తగా పేస్ట్లా చేసుకొని ఆ పోపులో వేసి బాగా వేపుకొని గోధుమ పిండి చపాతీలాగా సన్నంగా పాముకొని దాంట్లో ఇలా మడిచేసుకొని చికెన్ వేసి చాలా ఎక్కువగా వేసుకుంది. స్టఫింగ్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందని ఎక్కువ ఎక్కువ వేసి చాలా బాగా చేసిందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నార్మల్ సమోసా కంటే చికెన్ సమోసా చాలా చాలా బాగుంది. చికెన్ చల్లగా అయిన తర్వాత నిమ్మరసం పిండుకుంటే మనకి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కాస్త కారం ఎక్కువ వేసుకుంటే బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. అసలు ఫస్ట్ నుంచి ప్రాసెస్ అంతా చూపించితే బాగుండేది. చికెన్ ఉడికించినప్పటి నుంచి తను అసలు వీడియో తీయాలనుకోలేదు కాబట్టి తనంతట తను చేసుకుంటుంటే నేను వెళ్ళాను కిచెన్లోకి. చూస్తే అన్నీ కూడా రెడీ చేసింది. ఒకటి తీసుకొని నేనైతే టేస్ట్ చేసాను, చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే మీరు ఆలు సమోసా ఎలా చేస్తారో ఆలు బదులుగా చికెన్ పెట్టుకుంటే బాగుంటుంది. నేను గరం మసాలా ఇంట్లోనే తయారు చేస్తాను. ఈరోజు అయితే తయారు చేశాను. ఎవరికైనా గరం మసాలా ఇది వెజిటేబుల్ అయినా నాన్ వెజ్ అయినా బాగుంటుంది. ఎవరికైనా ఈ గరం మసాలా ఎలా ఏంటంటే గరం మసాలా అని కొట్టినట్లయితే మన ఛానల్లో ఉందండి, వస్తుంది. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా గరం మసాలా పొడి చాలా బాగుంటుంది టేస్ట్. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, బిర్యానీ ఆకు, స్టారు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, సాజీరా, కొద్దిగా గసగసాలు మనం వేసుకొని మెత్తగా పొడి చేసుకుంటే దేంట్లోనైనా వేసుకోవచ్చు.